హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా మీరైతే లాస్ట్ వీడియోలో గోకర్ణలో అయితే మేము డే 1 trip అంతా చూసారు కదా. ఇంకా ఈ వీడియోలో మీరు వచ్చేసి మేము గోకర్ణలో ఇంకా మార్నింగ్ అంతా ఇంకా temples అవన్నీ వెళ్తాము. ఇంకా అలా నైట్ వచ్చేసి మేమైతే మురుడేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్తాం అనమాట. ఇంకా అది మొత్తం అయితే ఇంక ఈ vlogలో ఉంటుంది. ఇంకా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి అనమాట. మనకి temples అన్నీ కానీ చాలా బాగుంటాయి. ఇంకెవరైనా అయితే ఒక్కసారైనా చూడవలసిన temples అనమాట. ఇంకా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ లేచేసి అయితే ఇంకా బ్యాగ్స్ అవన్నీ అయితే సర్దేసుకొని ఇంకా అంతా రెడీ అయిపోయాము. ఇంక ఇక్కడైతే నిన్నంతా చూసా కదా, నాకైతే ఇంకా కార్ ఎక్కడంతో ఇంక వామిటింగ్స్ అవన్నీ చెప్పాను కదా. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేవడంతో అయితే ఒక టాబ్లెట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా లగేజ్ అంతా ప్యాకింగ్ చేసేసుకొని అయితే ఇంకా ఆటో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంకా అన్నీ మేము తీసుకున్న రూమ్ దగ్గరికి అయితే ఇంకొంచెం దగ్గర దగ్గరే అనమాట. temples, బస్ స్టాండ్ అవన్నీ అయితే కొంచెం దగ్గరగానే ఉన్నాయి. ఇంకా కారు ఎందుకులే అని చెప్పేసి ఇంక మేమైతే ఇంకా ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా ఆటో రావడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా బ్యాక్ సైడ్కి వచ్చామన్నమాట. ఇక్కడ మంచిగా మనకి రోజ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, మీకు కనిపిస్తున్నాయి కదా, అవి చెట్లు అవన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే ముందు రోజు అంతా ఏం చూడలేదు. ఇంక ఇలా మంచిగా ఉయ్యాలి అదంతా ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చి అయితే ఇంకా మా బాబు ఇంకా అయితే ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా ఆటో కోసం అయితే ఇంకా చాలా టైం ఉందన్నమాట. ఇంకా రూమ్ గానైతే ఇంక ఇప్పుడు చెక్అవుట్ చేసేస్తాము. రూమ్ చెక్అవుట్ చేసేసి ఇంక మేమైతే ఇంకా టెంపుల్స్కి అయితే బయలుదేరిపోతాము. ఇంకా అక్కడ ఫ్లవర్స్ అయితే కోసుకున్నాం కదా, ఇంక ఇక్కడైతే ఇంకా ఫ్లవర్స్ అన్నీ పెట్టేసుకుంటూ ఉన్నాము. ఇంకా ఆటో కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. రూమ్ కానీ చెక్అవుట్ చేసేసాం కదా. ఇంకా రూమ్కి అయితే ఇంకా బయట చూడడానికి మాత్రం చాలా బాగుంది. ఇంకా లోపల అయితే ఏం లేదనమాట అసలు. కొంచెం ఓకే ఓకేగా అనిపించింది. ముందు వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పా కదా. ఇంక ఇక్కడైతే ఇంకా వాళ్ళకైతే ఇంకా రెడీ అయిపోయారు. ఇంకా వాళ్ళకైతే బ్యాక్ సైడ్కి వచ్చేసి కొంచెం ఫొటోస్ అవి తీసుకుందామని చెప్పేసి, ఇంకా టైం ఉంది కదా, ఇంకా కొంచెం ఫొటోస్ అవి తీసుకుందామని చెప్పేసి అయితే బ్యాక్ సైడ్కి అయితే వెళ్ళామన్నమాట. ఇక్కడ మీకు ఒక చిన్న రూమ్ కనిపిస్తుంది కదా రోజ్ ప్లాంట్స్ పక్కనే. ఇంకా అదనమాట మనకి కిచెన్ రూమ్ అంటే ఇంకా మనకి ఏమైనా కావాలంటే కుక్ చేసుకోవచ్చు అంట. మళ్ళీ దానికి పక్కన మనకి ఒక టెంట్ లాగా రేకుల షెడ్ అది ఉంది కదా, అక్కడ చైర్స్ అవన్నీ పెట్టున్నారు. ఇంకా ఫుడ్ అంతా తినడం కోసం అని చెప్పేసి మేమైతే ఇంకా వన్ టైం చేసుకోలేదు అండి. నైట్ వచ్చేసరికి అయితే సరిపోయింది మాకైతే, టైం సరిపోయింది కదా. ఒక్క నైటే కదా మేము అక్కడ స్టే చేసింది. ఇంకా అక్కడ ఫుడ్ అంతా మేమైతే ఇంకేం ప్రిపేర్ చేసుకోలేదు. ఇక్కడ మా బాబుకి అయితే ఇంకా రోజ్ ఫ్లవర్ కావాలంటే ఇంకా అక్కడ చాలా వరకు అయితే అన్నీ ఎండిపోయాయి, ఇంకెవరు కోసుకున్నట్లేరు. ఇంకా కొన్ని ఫ్లవర్స్ అయితే కోసుకుని అయితే మేము ఇంకా ఎలానా టెంపుల్కి వెళ్తున్నాం కదా అని చెప్పేసి అయితే మేమైతే పెట్టుకున్నాము. ఇంకా మా బాబు అయితే ఇంకా తీసుకొని అయితే ఇంకా చెవులో పెట్టుకొని ఇంకా అలా ఇలా అయితే ఇంకా అక్కడైతే ఇంకా టైం స్పెండ్ చేస్తూ ఉన్నాం ఆటో వచ్చేంత వరకు అయితే.
నన్ను ముట్టుకోకు అంటుంది.
అవి కాదు నాన్న, అయ్యమ్మా దీపు ఇయ్యి.
అను అను.
అర్థమైందా? బాగుందా?
ఇలానా ఇలానా
ఇలా.
ఇయను ఇయను ఇగో దీపు ఇక్కడను.
తుప్పలు చాలా ఉన్నాయి ఇంకా.
చాలే.
పద పద.
ఇంకైతే బ్యాక్ సైడ్ అయితే అక్కడ టైం స్పెండ్ చేస్తూ ఉన్నాం కదా, అక్కడ వచ్చేసి మనకి ఫుల్గా టచ్ మీ నాట్ ప్లాంట్స్ ఉన్నాయన్నమాట. మా బాబుకి అయితే ఇంక ఫస్ట్ టైం ఇంకా వీళ్ళిద్దరు చూస్తున్నారు. ఇంకా వాళ్ళకి అలా చూపించేసి ఇంక వాళ్ళకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉండింది అనమాట. ఎందుకంటే టచ్ చేయడంతో మనకి పైన లీవ్స్ అన్నీ అలా ముడుచుకొని పోతాయి కదా, ఇంకా చూడడంతో అలా కొద్దిసేపు అయితే వాళ్ళు ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యారు. అలా కొద్దిసేపు ఆడుకొని ఇంకా వాళ్ళ ఇంకా అందరికైతే ఇంక ఫుల్ ఆకలిస్తూ ఉందన్నమాట. ఇంకా అలా కొంచెం స్నాక్స్ ఉంటే ఇంకా అవి అయితే తిన్నాము. తినేసి ఇంక ఈ లోపు అయితే ఇంకా రూమ్ చెక్అవుట్ గానే అయిపోయింది. ఇంకా లగేజ్ అంతా తెచ్చేసుకొని ఆటోలో పెట్టేసుకున్నాం అనమాట. ఆటో కూడా వచ్చేసింది. ఇంక ఇక్కడ నుంచి అయితే మేము టెంపుల్స్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఒక 15 మినిట్స్ అలా పట్టింది అనమాట మాకైతే ఆటోలో. కొంచెం దగ్గరే అనమాట ఇంకా temples అన్నీ అయితే. ఇంక ఇక్కడైతే ఆటోలో అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మొత్తం అయితే చాలా గ్రీనరీగా ఉందన్నమాట. గోకర్ణ మొత్తం అయితే చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అయితే ఇక్కడ మాత్రం మార్నింగ్ టైంలో కానీ కొంచెం చల్లగా ఉండింది, కానీ ఇంకా afternoon time full ఎండలు అనమాట. చాలా హెవీగా ఉన్నాయి మనకైతే ఎండలు అయితే. ఇక్కడికైతే మేమైతే ఫస్ట్ మహాబలేశ్వర టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా ఆ స్ట్రీట్లోకి అయితే మేము వెళ్ళడం తోట అయితే మనకి మంచిగా స్పైసెస్ స్మెల్ అనమాట. ఆ బజార్ అంతా మనకైతే ఈ స్పైసెస్ అన్నీ ఇలాగ పెట్టి అమ్ముతూ ఉన్నారు. వెళ్తూ ఉంటే అసలు ఆ ఫ్లేవర్స్ స్మెల్ మాత్రం అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడే ఉండిపోవాలనిపించింది అనమాట. ఆ స్మెల్కి అయితే అంత బాగుండింది. ఇక్కడ మీకు ముందు కనిపిస్తుంది కదా, ఇంకా అదే అనమాట మనకు వచ్చేసి మహాబలేశ్వర టెంపుల్ అయితే. ఇక్కడ వచ్చేసి మనకి శివుని ఆత్మలింగం ఉంటుంది కదా, దీనికైతే చాలా పెద్ద స్టోరీనే ఉంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి శివుని ఆత్మలింగం అయితే ఉంటుంది. ఇక్కడ వెళ్ళేదారిలో మనకి ఇలాగా ఫ్లవర్స్ అవన్నీ అమ్ముతూ ఉంటారనమాట. మనం ముందుకు వెళ్ళేసి అయితే ఇక్కడ మనకి మంచిగా ఎక్కువ ఆవులన్నీ ఉన్నాయన్నమాట, గోవులన్నీ అయితే ఉంటాయి. ఇక్కడైతే స్పైసెస్ షాప్స్ అనమాట. ఇంకా స్ట్రీట్ మొత్తం అయితే మనకి ఆ స్పైసెస్ షాప్స్ అవే ఉంటాయి. ఇక్కడ మనకు కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి ఇది ఉంటుంది కదా, వినాయకుడి టెంపుల్ అవన్నీ అయితే ఉంటాయి, భద్రకాళి టెంపుల్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా మేము వెళ్ళే దారిలో ఇంకా కొంచెం అయితే ఇలాగ ఫ్లవర్స్ అవన్నీ అయితే తీసేసుకున్నాం అనమాట. చెరువు ఒకటైతే తీసేసుకొని ఇంక లోపలికి అయితే వెళ్ళిపోయి ఇంక దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడైతే మనకి వీడియో అయితే ఇంకెక్కడ అలవ్ లేదనమాట. ఇక్కడ మనకి టెంపుల్కి వచ్చేసి ఒక డ్రెస్ కోడ్ అయితే ఉంది. ఇంక జెంట్స్ వచ్చేసి కింద పంచే కట్టుకోవాలి, ఇంక షర్ట్ కానీ బనియన్ కానీ ఏమీ ఉంచుకోకూడదు. మనం లేడీస్ అయితే ఖచ్చితంగా మనకి షాల్ అయితే ఉండాలి. కొంచెం ట్రెడిషనల్గా వెళ్ళాలన్నమాట. అంటే జీన్స్ టాప్స్ అవేం వేసుకోకుండా కొంచెం కుర్తాసు పంజాబీ డ్రెస్ అవంతా వేసుకోవాలి. షాల్ మాత్రం కంపల్సరీగా ఉండాలన్నమాట. ఇక్కడ ఈవెన్ మా బాబుకి కానీ అయితే ఇంక షర్ట్ అయితే తీసేశారు. ఇంకా అలా దర్శనం చేసుకొని అయితే ఇంకా బయటకు అయితే వచ్చేసాము. కొంచెం బయటకు వచ్చి మనం లెఫ్ట్ సైడ్లోకి వెళ్ళామంటే మనకి వినాయకుడి స్వామి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంది వినాయకుడు కానీ అయితే ఇక్కడ గోకర్ణలో. ఇక్కడ మన గోకర్ణలో ఫస్ట్ ఇక్కడ మన టెంపుల్కి వచ్చాం కదా, శివుని టెంపుల్కి అయితే.
అదే మహాబలేశ్వర టెంపుల్కి అయితే వచ్చాం కదా, చాలా బాగుంది అనమాట ఆత్మలింగం అయితే. ఇంకా ఏదో కొంచెం లోపలికి ఉన్నట్లుగా ఉంది. అలా మనకి చేతితో టచ్ చేపిస్తారు అనమాట. లోపల వాటర్ కూడా అలా ఉంటాయి అనమాట. ఇక్కడైతే ఇంక మళ్ళీ ఇంకా వినాయకుడిని కానీ దర్శనం చేసుకుని అయితే ఇక్కడ పక్కనే మనకైతే ఇంకా ఉడిపి హోటల్ అయితే, సారీ ఏదో ఒక చిన్న హోటల్ అయితే కనిపించింది. నేమ్ వచ్చేసి ఉడిపి అని చెప్పేసి ఉంది, చిన్నదిలే అండి. ఇక్కడికి వెళ్ళేసి అయితే ఇంకా టిఫిన్ అయితే తినేసామన్నమాట. ఇంక ఇడ్లీ సాంబార్ అవన్నీ చాలా బాగున్నాయి. ఇంకా అలాగే ఇడ్లీ సాంబార్ పొంగల్ అవంతా తినేసి అయితే ఇక్కడైతే స్పైసెస్ షాప్కి అయితే వచ్చామన్నమాట, కొన్ని తీసుకుందామని చెప్పేసి. మనకి చెక్క ఉంటుంది కదా, ఆ చెక్క అయితే అసలుకి కొద్దిగా అయితే టేస్ట్ చూడమని చెప్పేసి ఇచ్చారు. చాలా న్యాచురల్గా ఉందన్నమాట, చాలా స్పైసీగా అనిపించింది. ఇక్కడ ఈ షాప్లో మనకి A to Z spices అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా నేనైతే కొంచెం అలాగా చెక్క మా బాబు కోసం అని చెప్పేసి కొంచెం సొంటి అవైతే తీసుకొని అయితే ఎక్కువేం తీసుకోలేదు, కొంచెం జస్ట్ ఒక 2-3 ఐటమ్స్ అయితే తీసుకున్నాను. లగేజ్ అయితే చాలా ఉండిపోయింది అనమాట, ఇంకా అందుకని కొంచెమే తీసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి ఇక్కడ భద్రకాళి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. జస్ట్ ఒక 5 మినిట్స్ పడుతుంది ఇంకా ఆ టెంపుల్స్ నుంచి అయితే. ఇంకా భద్రకాళి టెంపుల్కి అయితే వచ్చాము దర్శనం చేసుకుందామని చెప్పేసి. ఈ టెంపుల్ అయితే చాలా ఖాళీగా ఉందన్నమాట. ఇంకా అక్కడైతే మేము బ్లౌజ్ పీసెస్ ఇంకా అవన్నీ అయితే ఇంకా దేవుడికి అయితే ఇచ్చేసి ఇంక దర్శనం చేసేసుకున్నాం అనమాట. ఖాళీగా ఉంది టెంపుల్ మొత్తము. ఇక్కడ జస్ట్ ఇక్కడ లైట్గా కనిపిస్తుంది చూడండి మనకైతే. ఇంకా దేవుడు అయితే ఇంకా ఇక్కడ కానీ వీడియోస్ ఏమైతే అలవ్ లేవు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము గోకర్ణ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇంకా మేమైతే ఇంకా బస్సెస్కి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాం. మధ్యలో అయితే 2 బస్సెస్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇంకా ఆటోలో ఇక్కడికైతే వచ్చేసాం కదా. ఇక్కడ బస్ ఎక్కేసి ఇంకా ఫస్ట్ అయితే కుమ్టాకి అయితే వెళ్ళాలన్నమాట బస్సులో. ఇక్కడ కుమ్టాకి అయితే వచ్చేసాం. ఇదంతా మనకైతే కుమ్టా బస్ స్టాండ్ అనమాట. ఇంకెంతవరకు అయితే ఫుల్గా నిద్రపోయాం బస్సులో అయితే, ఇంకా అందరం పడుకొని కుమ్టా నుంచి అయితే ఇంక మళ్ళీ బస్ ఎక్కేసి మేమైతే మురుడేశ్వర్కి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా 2 బస్సెస్ చేంజ్ అవ్వాలి మనకైతే. క్యాబ్కి అయితే కార్కి అయితే మనకైతే 3800 4000 వరకు అయితే ఉంటుందన్నమాట. మేము బస్కి వచ్చేసాం కాబట్టి మాకైతే పర్ పర్సన్కి అయితే 300 అయితే అయిపోయింది అనమాట. చూసారు కదా మనకైతే ఎంత డిఫరెన్స్ అనిపించిందో. ఇక్కడ నుంచి అయితే మేమైతే Murudeswar వరకు అయితే ఇంకా ఎంటర్ అయిపోయాము. ఇక మనకి కనిపిస్తుంది కదా ముందైతే మనకైతే ఇదేనమాట మనకు వచ్చేసి Murudeswar temple అనమాట. ఇక్కడ మనకైతే బస్ స్టాండ్లోకి అయితే ఇంక బస్సెస్ అన్నీ వెళ్తాయి కదా, ఇంక బస్ స్టాండ్కి అయితే ఇక్కడైతే తీసుకువెళ్తూ ఉన్నారు. ఇక్కడ మనకైతే ఇంకా బస్సులో వెళ్ళేటప్పుడే మనకి గోపురం కనిపిస్తుంది కదా, 23 ఫ్లోర్స్ ఏమన్నా అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ బస్ స్టాండ్లోకి అయితే వెళ్తూ ఉన్నాము. ఎండలు మాత్రం ఫుల్ ఉన్నాయి అనమాట, మీకు కనిపిస్తుంది కదా. అసలు అయితే ఫుల్ చెమటలు పట్టేస్తూ ఉన్నాయి ఎండలకి అసలు. ఇక్కడ బస్ స్టాండ్లో అయితే దిగేసాము. ఇక్కడ ఒక చిన్న రూమ్ తీసుకుందాం అని చెప్పి జస్ట్ లగేజ్ అంతా పెట్టుకొని కొద్దిగా ఫ్రెష్ అవ్వాలి కదా, ఇక్కడ రూమ్స్ కోసం అయితే కూర్చొని ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ రూమ్స్ చూడడానికి అయితే ఇంకా వెళ్ళున్నారనమాట. మేమైతే బస్ స్టాండ్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాము. చెమటలు చూసారు కదా అసలు కారిపోతున్నాయి. అసలు సమ్మర్లో ఉన్నట్టే ఉందన్నమాట. నవంబర్ అయినా కానీ సేమ్ అసలు సమ్మర్లో ఎలా ఉంటుంది ఇంకా అలా అయితే ఉంది. ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా లగేజ్ అంతా ఇక్కడే ఉంది. ఇంక మేము రూమ్ తీసుకొని ఇంకా లగేజ్ అంతా అయితే ఇంకా రూమ్లో పెట్టేసుకొని కొంచెం లంచ్ ఏమైనా తినేసి అయితే ఇంకా టెంపుల్కి అయితే మేము దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. ఇంక రూమ్ తీసుకొని లగేజ్ అంతా అక్కడ పెట్టేసి ఇక్కడ ఒకటి వెజ్ హోటల్ అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడికి వచ్చేసి ఇంకా ఫుడ్ అవంతా తినేసామన్నమాట. ఇంక మా బాబుకి తినిపించేసి ఇంక మేము కానీ తినేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్తూ ఉన్నాము. చూసా కదా టెంపుల్ అయితే ఎంత బాగుందో అసలు. ఇంకా నైట్ టైం అయితే ఇంకా చాలా బాగా అనిపించింది. లాస్ట్లో ఉంటుంది అనమాట, అది అయితే చూడండి. ఇంకా టెంపుల్ స్టార్టింగ్లోనే ఉంది. ఇక్కడ గోపురం చూసారు కదా, మనకైతే 22 ఫ్లోర్స్ 22 ఫ్లోర్స్ అనమాట. ఇది వచ్చేసి ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోతూ ఉన్నాము. ఇంకా ఎండలు అనమాట. ఇంకా ఎండకైతే వీడియో కానీ సరిగ్గా లేదనమాట క్లారిటీ అయితే. ఇక్కడ చుట్టూరు మనకైతే బీచ్, మధ్యలో మనకి టెంపుల్ అయితే ఉంటుంది కదా, ఇంకా అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ మనకి చేపలు రొయ్యలు అవన్నీ అయితే ఇక్కడ బోట్స్ దగ్గర అయితే ఎండబెట్టున్నారు. ఇక్కడ లోపలికైతే ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ దర్శనానికి వెళ్ళే ముందు అయితే మనకైతే లిఫ్ట్ ఉంటుంది అనమాట. లిఫ్ట్లో మనకి గోపురము 18th floor వరకు తీసుకువెళ్తారు. చాలా బాగా అనిపించింది. ఇంక పర్ పర్సన్కి 10 రూపీస్ షేర్ చేస్తారు అంతే. మేము లోపలికి అయితే ఎంటర్ అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. మనకి లెఫ్ట్ సైడ్లో ఇంక మనకి స్లిప్పర్స్ అవన్నీ పెట్టుకోవడానికి కౌంటర్ అవంతా ఉంటాయి. ఇంక ఇలా లోపలికి వచ్చామంటే ఇక్కడ లిఫ్ట్స్ అనమాట. పర్ పర్సన్ అయితే పర్ హెడ్ అయితే 10 రూపీస్. ఇంక 10 రూపీస్ ఇచ్చేసి ఇంక 18th ఫ్లోర్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ నేను చూసా కదా మనకైతే వ్యూ పాయింట్ అయితే అసలు ఎంత బాగుందో. ఇక ఈ బీచ్ కానీ ఇంక చుట్టూరు బీచ్, ఇంకా మధ్యలో టెంపుల్ ఉంటుంది కదా, చాలా బాగుంది. ఇక్కడ చూసారు కదా మనకైతే చుట్టూరు బీచ్ అయినా ఇంకా మీరు అయితే చూస్తూ ఉండండి. ఇంక చూసా కదా మనకైతే శివుడు స్టాచ్యూ డే టైంలో ఎలా ఉందో, కొంచెం మీద పెయింటింగ్ పోయినట్టు ఇంకా అలా అయితే ఉంది కదా, కొంచెం పెయింటింగ్ పోయినట్టు మేము చూసి కొంచెం కలర్ ఏమైనా వేయించు కదా అని చెప్పేసి అయితే మాలో ఏమో డిస్కషన్ అలా అయితే పెట్టుకున్నాము. కానీ నైట్ టైం చూడండి అసలు అయితే ఎక్సలెంట్ అనమాట. రెండు కళ్ళు సరిపోలేదు చూడాలంటే, అంత బాగుంది. ఇంకా నైట్ టైం అయితే ఇక్కడైతే ఇంకా మా 18th ఫ్లోర్కి వెళ్ళి అయితే ఇంక వచ్చేసామన్నమాట. మొత్తం చుట్టూరు చూసుకొని అయితే ఇంక లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. చాలా బాగుందన్నమాట ఇక్కడ టెంపుల్ కానీ వచ్చేసి అయితే తప్పనిసరిగా మీరు ఇంకెవరైనా ఈ టెంపుల్ విజిట్ చేయకపోతే కంపల్సరీ ఒకసారి అయితే రండి అనమాట, అంత బాగుంది. ఇంకా లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాం కదా. ఇక్కడ గోపురం చూసారు కదా, ఇంకా ప్రజెంట్ ఇదైతే గోపురం అంతా కొంచెం కన్స్ట్రక్షన్ అయితే ఉందన్నమాట. ఇంకా చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంక లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. ఇక్కడ కానీ మనకైతే వీడియోస్ ఫొటోస్ ఇంకేమి అలా అయితే లేవన్నమాట. ఇక్కడైతే ఇంకా దర్శనం అంతా చేసేసుకున్నాము. ఇక్కడ లోపల అయితే చాలా చల్లగా ఉందన్నమాట, చాలా బాగుంది ఇంకా లోపల అయితే. ఇంకా ముందైతే ఇంకా వేడి వేడిగా హాట్ హాట్గా ఉంది కదా క్లైమేట్ అంతా. ఇంకా లోపలికి వెళ్ళడంతో ఇంకా అక్కడే ఉండిపోవాలనిపించింది. ఇంకా అలా ఇంకా దేవుణ్ణి చూస్తూ ఇంకా అలానే ఉండిపోవాలనిపించింది, అని అంత బాగుంది లోపలైతే. ఇంకా కొంచెం అయితే దర్శనం చేసుకొని కొంచెం బ్యాక్ సైడ్కి వచ్చామంటే ఇక్కడ చిన్న చిన్న టెంపుల్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. మనకి ఆంజనేయ స్వామి, వినాయకుడు ఇలాగ టెంపుల్స్ అన్నీ ఉంటాయి. కొంచెం అలా బయటకు వచ్చామంటే ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ చూసారు కదా అసలుకి ఎంత బాగుందో. చుట్టూరు బీచ్ అదంతా చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి చూసామంటే కొంచెం గోపురం అయితే కొంచెం మంచిగా కనిపించింది. పైకి అయితే వచ్చేసామన్నమాట. దర్శనం చేసుకొని కొంచెం పైకి వచ్చామంటే మనకి ఇక్కడ శివుడిది మన స్టాచ్యూ చూసాం కదా, ఇంకా అక్కడికైతే రావచ్చు. ఇంక స్టాచ్యూ కింద మొత్తం మనకి మ్యూజియం అయితే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ మ్యూజియంలో మనకైతే స్టోరీ ఉంటుంది కదా, మనకైతే ఆ స్టోరీ మొత్తం అయితే ఫుల్గా ఇలాగా పిక్చర్స్ రూపంలో మనకైతే మొత్తం అయితే నీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. మీకు కావాలంటే ఆ వీడియో పెట్టి దాని గురించి అయితే ఫుల్గా అయితే నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకైతే ఆ వీడియో అయితే ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్గా పోస్ట్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. నెక్స్ట్ వీడియోలో మీరైతే ఇంక ఈ స్టోరీ తెలుసుకోవాలంటే చూసేయండి. ఇంకా ఆ స్టోరీ మొత్తం ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇంకా అలా అయితే పెడతాను. ఇంకా మ్యూజియం అదంతా చూసుకొని వచ్చిన తర్వాత అయితే ఇక్కడైతే బీచ్లోకి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. మనం మ్యూజియం లోపలికి వెళ్ళాలంటే కానీ మనకైతే పర్ హెడ్ 10 రూపీస్ షేర్ చేశారనమాట. చాలా బాగుంది లోపల మ్యూజియం కానైతే. ఇంకా అదైతే మీకు నెక్స్ట్ వీడియోతో అప్లోడ్ చేస్తాను. ఇంకా అలా ఇంకైతే బీచ్లోకి అయితే వచ్చేసాము. చూసారు కదా మనకైతే బీచ్ ఒడ్డు వరకు అయితే మనకైతే ఇంకా అన్నీ పార్కింగ్ చేస్తున్నారన్నమాట. కార్స్, జీప్స్, ఈవెన్ బైక్స్ అవన్నీ అయితే మంచిగా అయితే ఇంకా బీచ్ ఒడ్డున వరకు అయితే మనకి పార్కింగ్ చేస్తున్నారు. ఇంకా బీచ్ ఒడ్డునే అనమాట. ఇంకా అన్ని షాప్స్ కానీ ఇంకా అన్నీ అలానే ఉన్నాయి. కొంచెం 1 కిలోమీటర్ డిస్టెన్స్ వరకు అయితే మనకి మోకాళ్ళ లోతు వరకు అని రావట్లేదు అనమాట నీళ్ళు. ఇక్కడ వాటర్ ఉన్నాయండి, క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయన్నమాట వాటర్ అయితే. చూసారు కదా మనకి కార్లు, ఇక్కడైతే మనకి బైకర్స్ కానీ వచ్చారనమాట. ఇక్కడ బీచ్లో అయితే కొద్దిసేపు అయితే వచ్చేస్తున్నాం. ఇక్కడికి వచ్చేసరికి అయితే మాకు టైం లేదనమాట. ఇంకా అలా ఒక 15 మినిట్స్ ఇంకా అలా అయితే బీచ్లో ఉన్నాము. నైట్ అయితే ఇంకా 7:30కి అలాగనమాట మాకు ట్రైన్ వచ్చేసి 7:40కి అలాగా. ఇక్కడ బీచ్లో అయితే కొద్దిసేపు అయితే ఒక 10-15 మినిట్స్ అయితే ఉన్నాము. చాలా బాగున్నాయి అనమాట వాటర్ అయితే. ఇక్కడ చూసారు కదా అన్నీ ఒడ్డునే మనకి షాప్స్ కానీ అన్నీ అయితే ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ కొంచెం ఫ్రెష్గానే ఉండింది. ఇంకా బ్యాక్ సైడ్ షాపింగ్ అంతా ఉండింది అనమాట. మేము అటు సైడ్ అయితే ఇంక షాపింగ్కి అయితే ఏమి వెళ్ళలేదు. ఇంకా మా బాబుకి ఒక 2 టీ షర్ట్స్ అయితే అలా తీసుకున్నాము. 99 రూపీస్, 150 రూపీస్ అలా ఉన్నాయి. ఒక 2 టీ షర్ట్స్ అవి తీసుకున్నాం అంతే. ఇక్కడ మనకి పక్కన అయితే ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఇంకా ఆ బ్రిడ్జ్ అంతా మనకి క్లోజింగ్ అంట. ఇంకా అక్కడ ఒక మనిషి కూర్చొని ఇంకా మనకి లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు అనమాట. ప్రజెంట్ ఎందుకు అది రిపేర్లో ఉందో ఏమో సంథింగ్ తెలియదు, అదైతే క్లోజింగ్లో ఉందన్నమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఇదేనమాట. ఒకదాన్ని కూర్చొని మనకి లోపలికి వెళ్ళనీయకుండా ఇంకా అలాగైతే సెక్యూరిటీ లాగా ఇంకా అక్కడైతే ఉన్నాడు.
ఇంకా అటు పక్క ఇంకా అందరూ అయితే ఫుల్ మునిగేస్తూ ఉన్నాడు. ఇక్కడ మా బాబు అయితే ఇంకా మొత్తం బట్టలన్నీ తడిపేసుకున్నాడు అనమాట. మేమైతే ఇంకా మునగాలనుకోలేదు, ఇంకా ట్రైన్ టైం అంతా అయిపోతూ ఉంది కదా, అందుకని ఇక్కడ కొద్దిసేపు అయిన తర్వాత ఇంకా మేము ఒక రూమ్ తీసుకున్నామని చెప్పాం కదా, అక్కడికి వచ్చేసి ఇంకా పిల్లలు మేమైతే ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకొని అయితే ఇక్కడ ఆటో కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా నైట్ టైం మేమైతే ఇక్కడ టెంపుల్ చూడాలనుకుని అనుకున్నాం కదా, ఒక 10 మినిట్స్ ముందే బయలుదేరిపోయి అయితే అక్కడ టెంపుల్ చూద్దామని చెప్పేసి అయితే ఇక్కడ అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూస్తే కదా లైటింగ్స్ అవన్నీ ఎంత బాగా వేస్తున్నారు. మనకి లైటింగ్ వచ్చేసి మనకి ఇయర్ అంటే ఒక 3 మంత్స్, ఇంకా మిడిల్లో ఎప్పుడు ఇంకా 3 మంత్స్ అయితే ఉంటాయంట. ఇక్కడ మిడిల్ ఎండ్లో ఇక్కడ ఏదో సంథింగ్ ఏదో ఇక్కడ ఫెస్టివల్స్ ఏవో జరుగుతాయంట ఈ 3 మంత్స్లో అయితే. ఇక్కడ మంచిగా లైటింగ్స్ అవన్నీ వేస్తున్నారు. ఇక లైటింగ్ చూసిన తర్వాత అనిపించింది అంటే మాకైతే ఇంకా నైట్ అంతా ఇక్కడే ఉండిపోవాలనిపించింది. ఇంకా మళ్ళీ కానీ ఇంకోసారి వెళ్ళాలి అనిపించింది మాకైతే. ఇంకా నెక్స్ట్ కంపల్సరీగా ఇంకెప్పుడైనా అయితే ఇంకోసారి కానీ వెళ్ళి నైట్ టైం మొత్తం ఇక్కడ టెంపుల్ దగ్గర స్పెండ్ చేయాలనుకుంటున్నాం అనమాట మేమైతే. అంత బాగుంది ఇక్కడ టెంపుల్ అయితే. చూసే కదా ఆ లైటింగ్స్లో ఇక్కడ రెండు కళ్ళు సరిపోలేదన్నమాట చూడడానికైతే. ఇంకా అలా అయితే ఇంకా ఆటోలో అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ స్టాచ్యూ చూసా కదా, మనకైతే డే టైంలో కన్నా నైట్ టైంకి అసలు ఎంత డిఫరెన్స్ ఉందో. మన టెంపుల్కి కానీ అయితే ఇంక ఇలాగా డిఫరెంట్ కలర్స్ అయితే ఇంక ఇలాగ మనకి విజిబుల్ అవుతూ ఉంటాయి. ఇక్కడ కలర్ లైటింగ్ అయితే చూసారు కదండి ఎంత బాగుందో టెంపుల్ అయితే. మీరేమంటారు ఈ టెంపుల్ చూసేసిన తర్వాత అయితే? మీరు కానీ ఎవరైనా రాకపోయింటే ఖచ్చితంగా ఒక్కసారి అయితే ఇక్కడ టెంపుల్ అయితే విజిట్ చేసేసేయండి, అంత బాగా అనిపించింది మాకైతే. ఎక్కువ టైం లేదని జస్ట్ అలా 5 మినిట్స్ చూసేసుకొని అయితే ఇంక మేము మళ్ళీ ఇంకా అలా అయితే బయలుదేరిపోయామన్నమాట. మళ్ళీ ట్రైన్ టైం అయిపోతుంది కదా, ఇంకా అలా ఆటోలో మళ్ళీ అయితే ఇంక బయలుదేరిపోయాము. ఇంక ఇదనమాట ఇంక ఈ vlog అయితే. ఇంకా ట్రైన్లోకి వెళ్తే మనకి వెళ్ళే దారిలో మనకి ఆ టెంపుల్ లైటింగ్ అంతా కనిపిస్తాయి అంటే కొంచెము వీడియో తీద్దామని ట్రై చేశాను కానీ కుదరలేదనమాట. మనది విండో సీట్ కాదనమాట, ట్రైన్లో వచ్చింది. ఇంక ఇదనమాట ఈ వీడియో వచ్చేసి. ఇంక ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే నా మాటల్లో నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయలేనండి, అంత బాగుంది టెంపుల్ అయితే. కంపల్సరీగా ఇంకా ఎవరైనా సరే ఒక్కసారి విజిట్ చేయాల్సిన ప్లేస్ అనమాట, అంత బాగుంది ఈ టెంపుల్ అయితే. ఇంక ఇదనమాట ఈ vlog అయితే. మీకు ఈ vlog ఎలా అనిపించింది అయితే కామెంట్ చేసేయండి. అలానే ఈ vlog నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా ఇదనమాట. ఇంకా మేమైతే కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాం, అవైతే యాడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. Okay friends, bye bye, thank you for watching.